Hello everyone, welcome to Keerthi Vantillu. బయట చల్లచల్లగా వర్షం పడుతుంది కదా, ఇంట్లో వేడివేడిగా పకోడీలు వేసుకుందాము. ముందుగా డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని కడాయిలో వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు పకోడీ పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక పెద్దగా ఉన్న మిక్సింగ్ బౌల్ తీసుకోండి. 2 మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా పొడవాటి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు విడివిడిగా వచ్చేలాగా చేతితో ఒకసారి బాగా కలుపుకోండి. ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత 7 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకుని వేసుకోండి. కొద్దిగా పచ్చి కరివేపాకు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 కప్పు సన్నగా కట్ చేసిన తోటకూరను వేసుకోండి. మీకు నచ్చిన ఆకుకూర ఏదైనా 1 కప్పు వేసుకోవచ్చు. తర్వాత జల్లించి పెట్టుకున్న శనగపిండిని 1 కప్పు నిండుగా వేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ ఉప్పు వేసుకొని అన్నిటినీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని గట్టిగా కలుపుకోవాలి. పిండిని గట్టిగా కలుపుకుంటేనే పకోడీలు క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. పిండిని ఈ విధంగా గట్టిగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఆయిల్లో పకోడీలాగా వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత కొద్ది కొద్దిగా పకోడీ పిండి తీసుకొని నూనెలోనికి వేసుకోవాలి. పకోడీలు వేసుకున్నప్పుడు నూనె పైకి పొంగినట్టుగా వస్తుంది, చూసుకొని వేసుకోండి. ఇలా నూనెకు సరిపడినన్ని పకోడీలు వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్లో బండి మీద అమ్మే మిరపకాయ బజ్జీలను ఇంట్లో ఎలా చేసుకోవాలో చేసి చూపించాను. ఆ వీడియో చూడకపోతే కామెంట్లో లింక్ ఇస్తాను, చూడండి. పకోడీలని వేసుకున్న వెంటనే కలుపుకోవద్దు. పకోడీలు వేసుకున్న తర్వాత బబుల్స్ రావడం తగ్గి పకోడీలు కనిపిస్తూ ఉన్నప్పుడు స్లోగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ పకోడీలని ఎర్రగా వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పకోడీలను ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్ని పకోడీలను ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. వేడివేడిగా పకోడీలు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం కీర్తి వంటిల్లు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.